Hi everyone, welcome back to R S Academy. This is Ravi. ఇంగ్లీష్లో రెండు పదాలు చాలా ముఖ్యమైన పదాలు నలభై ఇచ్చాను. ఈ నలభై మన రోజు వారిలో వాడితే మన ఇంగ్లీష్ లెవెల్ ఒక మెట్టు పెరుగుతుంది. అయితే మనం పెద్ద పెద్ద సెంటెన్సెస్ మనం వాడాలి అంటే ఒకటేసారి మనకు భయం వేస్తుంది. జనరల్గా జనాల ముందు మనం వాడాలంటే కూడా కొంచెం సిగ్గుపడినా. Hi everyone, welcome back to R S Academy. This is Ravi. ఇంగ్లీష్లో రెండు పదాలు చాలా పవర్ఫుల్ ఇవి. ఎందుకంటే రెండు పదాలు మనం మాట్లాడడానికి చాలా సింపుల్గా ఉంటుంది, వాడడానికి సింపుల్గా ఉంటుంది. నలుగురిలో మనం సిగ్గుపడ్డాం అనుకోండి ఇంగ్లీష్ మాట్లాడడానికి, లేకపోతే భయపడ్డాం అనుకోండి, ఇవైతే మనం ఈజీగా మాట్లాడవచ్చు. ఈ నలభై నాకు తెలుసు కదా అనుకోకండి. ఇవి మీ రోజువారీలో ఎలా వాడాలి అనేది నేను లాస్ట్లో చెప్తాను, గమనించండి. ఓకే, ఇప్పుడు చాలా సింపుల్గా చెప్తాను, నాతో పాటు రిపీట్ చేయండి. ఓకే, ఇక్కడ చూడండి, కమ్ here, ఇక్కడికి రా. రిపీట్ చేయండి, కమ్ here, ఇక్కడికి రా. ఎవరినైనా సరే, ఒక అమ్మాయి అయినా సరే ఒక అబ్బాయి అయినా సరే మీరు పిలుస్తారనుకోండి కమ్ here అని ఈజీగా పిలవచ్చు. కమ్ here, come here, ఇక్కడికి రా. గో there, అక్కడికి వెళ్ళు. గో there, అక్కడికి వెళ్ళు. రైట్. సిట్ డౌన్, కూర్చో. ఎవరు లెగమని చెప్పామనుకోండి, ఏంటి స్టాండ్ అప్, లెగు అని చెప్పడానికి స్టాండ్ అప్. ముట్టుకోవద్దు అంటే don't touch, తాకకు, don't touch, ముట్టుకోవద్దు, don't touch. ఏంటి చెప్పండి, రిపీట్ చేయండి, don't touch. Get up early, త్వరగా లేవు అంటే మనం ఏమంటాం, గెట్ అప్ ఎర్లీ. మర్చిపోకండి, మర్చిపోవద్దు అంటే don't forget, మర్చిపోవద్దు అంటే don't forget. ఏదైనా వస్తువు ఇచ్చినా, ఏం విషయం చెప్పినా మర్చిపోవద్దు అని ఒకసారి చెప్పడానికి don't forget అని చెప్పచ్చు. కమ్ ఫాస్ట్, తొందరగా రా, త్వరగా రా అన్న మాటకి come fast. Open it, close it అంటే ఓపెన్ చేయి, క్లోజ్ చేయి. రైట్, అంటే తెరువు, మూసేయి అని చెప్పడానికి డోర్ మూసేయి, డోర్ తెరువు అని చెప్పడానికి ఓపెన్ it, close it. ఏదైనా సందర్భం, ఒక బాక్స్ మూయడం, ఒక బాక్స్ తెరవడం, మనం ఓపెన్ it, close it అని మనం ఇంగ్లీష్లో ఈజీగా మాట్లాడచ్చు. నెక్స్ట్, don't cry, ఏడవకు అంటే ఎవరైనా ఏడుస్తున్నారనుకోండి, ఏడవద్దు అని చెప్పడానికి మనం don't cry. Be careful, జాగ్రత్తగా ఉండు అన్న మాటకి బీ కేర్ఫుల్. స్లీప్ వెల్, బాగా నిద్రపో అని చెప్పడానికి స్లీప్ వెల్. నాతో పాటు రిపీట్ చేయండి. Right, sleep well. Wake up, లేవు అంటే మనం వేకప్ అంటాం. ఓకే, లుక్ there, అక్కడ చూడు. రైట్, కాల్ హిమ్, అతన్ని పిలువు. కాల్ హిమ్, అతన్ని పిలువు అంటే కాల్ హిమ్ అంటాం. ఆమెను పిలువు అంటే కాల్ హర్ అంటాం. కాల్ హర్, రిపీట్ చేయండి, call her. Next, call me, నన్ను పిలువు అని చెప్పడానికి మనం కాల్ మీ అంటాం. ఈట్ వెల్, బాగా తిను అని చెప్పడానికి ఈట్ వెల్ అంటాం. డ్రింక్ వాటర్, నీళ్లు తాగు అని చెప్పడానికి డ్రింక్ వాటర్ అంటాం. ఏదైనా వేసుకో, డ్రెస్ వేసుకో అని చెప్పడం కానీ ఏదైనా వేసుకో అంటే వేర్ this, రైట్? ఇది వేసుకో అని చెప్పడానికి వేర్ this అంటాం. ఓకే, టేక్ బాత్ అంటే స్నానం చేయి అని చెప్పడానికి టేక్ బాత్. కమ్ ఇన్సైడ్, లోపలికి రా, రైట్? కమ్ ఇన్సైడ్ అంటాం. గో అవుట్, బయటికి వెళ్ళు. రిపీట్ చేయండి, బయటికి వెళ్ళు. పెద్ద పెద్ద సెంటెన్సెస్ మాకు రావాలి అంటే రావు. ఇలాంటి చిన్న చిన్న సెంటెన్సెస్ నేర్చుకుంటేనే పెద్ద పెద్ద సెంటెన్స్ ఈజీగా వస్తాయి. ఓకే, రైట్. కమ్ ఇన్, లోపలికి రా. గో అవుట్ సైడ్, బయటికి వెళ్ళు. రైట్, రిపీట్ చేయండి, గో అవుట్ సైడ్, బయటికి వెళ్ళు. Do not run, పరిగెత్తకు. చిన్నపిల్లలు చెప్పొచ్చు మనం పరిగెత్తొద్దు అని చెప్పడానికి don't run అని మనం చెప్పొచ్చు. Don't shout, అరవకు అని చెప్పడానికి don't shout అని చెప్పొచ్చు. Don't laugh, నవ్వకు అని చెప్పడానికి don't laugh. Repeat చేయండి, don't laugh. Okay, study well, బాగా చదువు అని చెప్పడానికి మనం స్టడీ వెల్ అనొచ్చు. రైట్, నెక్స్ట్ రైట్ this, ఇది రాయి అని చెప్పడానికి రైట్ this అనొచ్చు. రీడ్ this, ఇది చదువు అని చెప్పడానికి రీడ్ this. Repeat చేయండి, రీడ్ this. Tell me, నాకు చెప్పు అని చెప్పడానికి టెల్ మీ. రైట్, ఇది చెప్పు అంటే టెల్ మీ this అని వస్తుంది. అలాగా టూ సెంటెన్సెస్ నేర్చుకుంటే పెద్ద పెద్ద సెంటెన్సెస్ ఈజీగా వస్తాయి. నెక్స్ట్ కమ్ అలాంగ్, తోడుగా రా అని చెప్పడానికి మనం కమ్ అలాంగ్ అంటాము స్టూడెంట్స్, గమనించండి. ఓకే, కమ్ అలాంగ్, తోడుగా రా. స్టే here, ఇక్కడే ఉండు. ఇక్కడే ఉండు అని చెప్పడానికి స్టే here అంటాం. టేస్ట్ it, రుచి చూడు. రైట్, ఏదైనా మీరు వండినా, రైట్, ఏదైనా తెచ్చినా టేస్ట్ చెయ్యి అని చెప్తాం కదా, దాన్ని టేస్ట్ it అంటాం. ఓకే, this one, ఇది, ఇది this one. Okay, అది అంటే that one. Take care, జాగ్రత్త. ఓకే, నెవర్ మైండ్, పర్వాలేదు. నెవర్ మైండ్ ఏంటి? పర్వాలేదు, never mind. Next shut up అంటే నోరు మూసుకో, నోరు ముయ్యి అంటే మనం షటప్ అంటాం. గివ్ మీ, నాకు ఇవ్వు అని చెప్పడానికి మనం గివ్ మీ అంటాం. That's enough, ఇది చాలు. That's enough, ఇది చాలు అంటే that's enough అంటాం. ఇలాగా నలభై వర్డ్లు మనం ఏం చేయాలంటే మీరు ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. చూడండి, ఫస్ట్ స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఇవి రాయండి. రా ఒక్కసారి అన్నీ రాయండి. రాసిన తర్వాత మీరు ఏం చేయాలంటే మీరు ఈ వర్డ్ మీరు వాడండి. వాడితే దాన్ని టిక్ మార్క్ చేయండి. రైట్, అంటే ఈ నలభై వర్డ్లు మీ లైఫ్లో మీరు ఖచ్చితంగా సందర్భం చూసుకుని వాడండి. ఏ సందర్భంలో ఏదైనా వర్డ్ వాడారు అంటే అక్కడ టిక్ మార్క్ చేయండి, టిక్ మార్క్ చేయండి. అలా అన్నీ నాకు టిక్ మార్క్ అవ్వాలి. అయిన తర్వాత డన్ అని పెట్టండి. I feel very happy. అలానే దీంట్లో మీకు ఏదైనా ఒక వర్డ్ అంటే ఏదైనా ఒక టూ వర్డ్స్ నచ్చితే నాకు కింద కామెంట్ సెక్షన్లో ఏదైనా ఒక్క ఒకటైనా రాయండి. ఉదాహరణకి స్టడీ వెల్ అంటే మీకు నచ్చింది అనుకోండి, స్టడీ వెల్ అని రాయండి. గివ్ మీ రాయండి, that's enough అని రాయండి.
ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు కావాలంటే కూడా కామెంట్ సెక్షన్లో we want అని పెట్టండి. ఏమంటారు చెప్పండి? We want అని పెట్టండి. డబ్ల్యూఈ వి వాంట్ అని పెట్టండి. ఓకే, డబ్ల్యూఏఎన్టీ వాంట్ అని పెట్టండి. We want అని ఖచ్చితంగా పెట్టండి. నాకు మీరు ఇంకా అడుగుతున్నారు, నాకు అర్థమవుతుంది. ఇలాంటి వీడియోస్ మరిన్ని వస్తాయి. ఒక్కసారి రిపీట్ చేస్తాను, నాతో పాటు రిపీట్ చేస్తారా? చూడండి. కమ్ here, ఇక్కడికి రా. గో there, అక్కడికి వెళ్ళు. సిట్ డౌన్, కూర్చో. స్టాండ్ అప్, నుంచో. రైట్. Don't touch, ముట్టుకోకు, తాకకు. గెటప్ ఎర్లీ, త్వరగా లేవు. Don't forget, మర్చిపోవద్దు. కమ్ ఫాస్ట్, త్వరగా రా. ఓపెన్ it, ఓ తెరువు. క్లోజ్ it, మూయి. Don't cry, ఎడవకు. బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండు. స్లీప్ వెల్, బాగా నిద్రపో. వేకప్, లేవు. లుక్ there, అక్కడికి చూడు. కాల్ హిమ్, అతని పిలువు. కాల్ మీ, నన్ను పిలువు. ఈట్ వెల్, బాగా తిను. డ్రింక్ వాటర్, నీరు తాగు. వేర్ it, ఇది వేసుకో. టేక్ బాత్, స్నానం చెయ్యి. కమ్ ఇన్ సైడ్, లోపలికి రా. గో అవుట్ సైడ్, బయటికి వెళ్ళు. Don't run, పరిగె పరిగెత్తకు. Don't shout, అరవకు. Don't laugh, నవ్వకు. స్టడీ వెల్, బాగా చదువు. రైట్ this, ఇది రాయి. రీడ్ this, ఇది చదువు. టెల్ మీ, నాకు చెప్పు. కమ్ అలాంగ్, నా తోడురా. స్టే here, ఇక్కడ ఉండు. టేస్ట్ it, రుచి చూడు. This one, ఇది. That one, అది. టేక్ కేర్, జాగ్రత్త. నెవర్ మైండ్, పర్వాలేదు. షటప్, నోర్ముయ్యి. రైట్. గివ్ మీ, నాకు ఇవి. That's enough, ఇది చాలు. సో ఇవి రెండు పదాలు నేర్చుకుంటే పెద్ద సెంటెన్సెస్ ఈజీగా వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాయ్.